MKR NEWS. ప్రభుత్వం ఎన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా అమలు చేసే బాధ్యత ప్రజా ప్రతినిధులు అధికారులపైనే ఉన్నదని దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ అన్నారు. సోమవారం దేవరకొండలోని ఎంపీటీఓ కార్యాలయంలో అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులతో ఎంపీపీ నల్లగాస్ చాంద యాదవ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి స్పష్టమైన లక్ష్యం ఉందని, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను తూచా తప్పకుండా అర్హులైన వారికి అందించే ప్రక్రియను అధికారులు బాధ్యతాయుతంగా పాటించాలని ఆయన సూచించారు. 10 సంవత్సరములుగా తెలంగాణ రాష్ట్రంలో పేదలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు అనేక ఇబ్బందులకు గురయ్యారని, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టి అధికారం ఇచ్చారని, కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఎమ్మెల్యే ప్రజలకు సేవకులైనామని ఆయన తెలిపారు.
ఎమ్మెల్యే గారు రావటం, సారు ఫస్ట్ టైము, మీది లాస్ట్ టైము కాబట్టిగా ఈరోజు రావటం మనందరికీ చాలా 4 ఏళ్ళు 5 ఏళ్ళు చేసిన సర్పంచులకు మొట్టమొదటిసారిగా మన ఎమ్మెల్యే గారు మన దగ్గర సర్పంచులకు ప్రత్యేకంగా అందరినీ ఈరోజు దీవించి అందరికీ వీడ్కోలు మాదిరిగా పలకనని కోరుతున్నా.
గౌరవనీయులు మన దేవరకొండ ఎమ్మెల్యే గారు బాలునాయక్ గారికి నమస్కారం తెలుపుకుంటూ, గౌరవ ఎంపీపీ గారికి, గౌరవ ఎంపీ దేవరకొండకి కొత్తగా వచ్చిన ఎలక్షన్కి ట్రాన్స్ఫర్.
తిరిగి దేవరకొండ ప్రజలు మీలాంటి వాళ్ళందరి యొక్క సహకారంతో, ఆశీర్వాదంతో ఈరోజు మళ్ళీ ఈ దేవరకొండ ప్రజలకు సేవ చేసినటువంటి అవకాశాన్ని నాకు కల్పించినారు. నాకున్న లక్ష్యం మీకు అంతకుముందు, ఇప్పుడు అందుకే కొత్త ఆఫీసర్లు చాలామంది ఉన్నారు కాబట్టి చెప్తాను. గతంలో కూడా నేను అదే విధంగా ఉన్నాను, భవిష్యత్తు ఇప్పుడు అదే ఉంటాను, భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉంటాను. నా పరిపాలనలో మార్పు ఉండదు, నా వ్యక్తిగత మార్పు ఉండదు, కానీ పని చేయడంలో మాత్రమే మరి నేను స్పీడ్ పెంచమని చెప్తాను. నేను రిక్వెస్ట్ అలా ఒకటే, ఒక ఎమ్మెల్యేకి ఒక ప్రభుత్వానికి మంచి పేరు రావాలంటే కేవలం మేము పని చేస్తేనే రాదు. మేము కేవలం మీకు అందించగలుగుతాం పరిపాలన, కానీ పరిపాలన ప్రజలకు అందించవలసింది ప్రభుత్వ అధికారులు. ఏ అధికారులైనా మీ వయసులో ఇవాళ చాలా మంచి పేరు తెచ్చుకుంటే మీకు భవిష్యత్తులో చాలా మంచిది. నిజం కూడా చెప్తున్నాను, మాకు 5 సంవత్సరాలకు ఒకసారి సర్టిఫికేట్ కావాలి. మీకు దాదాపు 35 నుంచి 40 సంవత్సరాలు ఒక్కొక్కరు సర్వీసులో ఉంటారు. ఆ దేవుడు మీకు ఇచ్చిన వరం. నేనంటే అప్పుడు ప్రభుత్వ ఉద్యోగిని కాలేకపోయినా అని బాధపడుతున్నాను నేను అప్పుడప్పుడు. సరే ఎమ్మెల్యే అయితే మేము ఆ రోజుల్లో కలగనలే, మంచి హాయిగా బ్రహ్మాండంగా ఉద్యోగం చూసుకొని నిమ్మలంగా ఉండే. నాతో పాటుగా నా స్నేహితులు చాలామంది వాళ్ళు మంచి మంచి పోస్టులో ఉద్యోగస్తులుగా ఉన్నారు. కానీ మీకు సేవ చేసేటువంటి అవకాశం ఇచ్చాడు భగవంతుడు.
నేరుగా ఒక తహసీల్దారు మేము ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటాం, లేకపోతే ఒక ఎంపీడీఓ గారు ఇవాళ ఒక పెన్షను మేము ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని ప్రకటించిన తర్వాత దాన్ని నేరుగా అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ అందించేటువంటి అదృష్టం మీకు మాత్రమే వస్తుంది. తహసీల్దార్కి ఒక రేషన్ కార్డు డైరెక్ట్గా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కష్టాల్లో ఉన్నటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నటువంటి ప్రజానికానికి మరి సేవ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అట్లా మా డాక్టర్ అమ్మగారు ఉన్నారు, చాలామంది డిపార్ట్మెంట్ డాక్టర్ నిజంగా ప్రాణాలు కాపాడే శక్తి ఉన్నారు. చిన్న చిన్న విషయాలలో కూడా ఇవాళ ఆసుపత్రులు కూడా సరిగ్గా సీరియస్గా తీసుకోకపోతే పాపం వాళ్ళు ఎక్కడ పోవాలో తెలియనటువంటి పరిస్థితి. అందుకనే నా అందరికీ నా పర్సనల్ రిక్వెస్ట్, గతం ఏం జరిగింది ఏం జరిగింది నాకు సంబంధం లేని విషయం. ఈ రోజు నుంచి ఇప్పటి నుంచి మొదలు పెట్టుకుని మా సర్పంచ్లు కూడా చెప్తున్నా, మీరు నెల రోజులు మంచి పని చేయండి చాలు. ఇన్ని రోజులు చేసిన పని కంటే నెల రోజులు పని చేసినా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. అట్లా ఏం లేదు, నెల రోజులు బ్రహ్మాండంగా చేసినా ప్రజలు బ్రహ్మాండంగా గుర్తుపెట్టారు. ప్రజలు చాలా తెలివిమంతులు, ప్రజలు చాలా విజ్ఞతతో కలిగి ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు ఒక్కసారి అభిమానిస్తే గుండెలో దాచుకుంటారు వాళ్ళు. అందుకే ప్రజలు మనం అనుకుంటాం అప్పుడప్పుడు ఏముంది ఆ ప్రజలు పువ్వు పైస. గౌరవ కోషన్ సభ్యులు గారికి కూడా చాలామంది సర్పంచులు అనేది జనరల్ బాడీ కాదు. మొన్న అసలు వాస్తవంగా ఆ రోజు సన్మానం అప్పుడు నాకు అసెంబ్లీ సమావేశాలు అక్కడ ఖచ్చితంగా ఎన్నికలు జరుగుతూనే ఉండవలసిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఎంపీపీ గారిని రిక్వెస్ట్ చేసి మీరు నిర్ణయించుకోండి అని చెప్తే ఆ సమావేశాన్ని నిర్వహించింది. గౌరవ సర్పంచులందరూ కూడా సన్మానం చేయాలని చెప్పేసి ఆలోచనతోటి ఎంపీపీ గారి ఆలోచన మేరకు ఈ కార్యక్రమంలో ఇవాళ పాల్గొనడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా స్థానిక సర్పంచులు ఎవరైతే ఇంకా నెల రోజులు ఉందా, 30 తారీఖు లాస్ట్ అనుకుంటా, వచ్చి ఈ 30 వచ్చే జనవరి 31, ఒక అంటే ఇంకా 1 మంత్ 1.5 మంత్ రోజులు, నెల రోజులు ఉందనుకోండి. ఇవాళ రాజకీయాల్లో ఎవరు కూడా సర్పంచ్ అయిన వాళ్ళు మనం రాకూడదని ఏం రూల్ లేదు, ఎక్కడ రూల్ లేదు. మంచి పేరు ఉండి చాలామంది సర్పంచులు 2 సార్లు 3 సార్లు మీ ముందరనే ఉన్నారు. మా సర్పంచ్ కనబడతాడు మరి నరీ నాయక్, ఆయన సీనియర్ అనుకుంటా మీ దాంట్లో ఉన్నావా? మరి నీ పేరు చెప్పలేదు లేచి. అందుకే ఒక్కొక్క సర్పంచ్ చాలామంది 2-2 సార్లు 3-3 సార్లు గెలిచిన సర్పంచ్లు అక్కడ ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజల మంచి పేరు చేసుకుని ఎవరో తిరిగి వస్తారు. దానికేం పెద్ద ఇది కావాల్సిన పని లేదు. సరే, ఎన్నికలు ఏం జరుగుతాయో జరిగినప్పుడు ఆలోచన. ఇవాళ మొట్టమొదటిసారిగా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకున్నట్టు అవకాశం కల్పించింది మా ఎంపీపీ గారికి, అధికారులకు, మీ అందరికీ నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఇవాళ ఈ సమావేశానికి ఏం కొత్త కాదు, కానీ చాలామంది అధికారులు కొత్త కొత్తగా యంగ్స్టర్స్ అంతా ఇప్పుడు ఆఫీసర్లుగా వచ్చినారు.
మేము గతంలో 2001 నుంచి నేను సభలలో ఉన్నా. చట్టసభలో 2009 పోయినా కానీ స్థానిక సంస్థల సభలో మొట్టమొదటిగా జడ్పీటీసీగా ఈ దేవరకొండ మండలానికి సంబంధించిన జడ్పీటీసీ సభ్యునిగా ఇక్కడనే ఉన్నాను. ఆ 5 సంవత్సరాలు వాళ్ళందరితో ఉన్నాను. అదేవిధంగా 2000 జడ్పీటీసీ దేవరకొండ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నాను. ఇప్పుడైతే ఒక సంవత్సరం సంవత్సరం పీరియడ్ ఉంది, అప్పుడు సంవత్సరం 3 సంవత్సరాలు ఒకరే ఉంటారు. అప్పుడు రిజర్వేషన్ లేదు, ఇప్పుడు రిజర్వేషన్ ఉన్నాయి. ఆ రోజు జనరల్గా ఉన్నటువంటి మార్కెట్ కమిటీకి పెద్దలు మా గురువారు జానారెడ్డి గారి యొక్క ఆశీస్సుతోటి ఆనాడు మార్కెట్ కమిటీ చైర్మన్ అయినా, మార్కెట్ చైర్మన్ అయిన ఒక సంవత్సరం లోపలనే నాకు అవకాశం వచ్చింది. జిల్లా మొత్తం కూడా పరిపాలన చేసేటువంటి అవకాశం పార్టీ మా గురుగారు నాకు కల్పించినారు. అది చాలా పెద్ద కష్టంతో కూడుకున్న పరిపాలన. ఎందుకంటే ఏ మాత్రం చిన్న తప్పు దొరికినా, లేకపోతే ఏ అడ్మినిస్ట్రేషన్లో ఎక్కడ చిన్న పొరపాటు దొరికినా అనేక సంఘాలు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి జిల్లా పరిషత్ చైర్మన్గా నల్గొండ జిల్లా ప్రజలందరి యొక్క ఆశీస్సులతోటి, అందరి నాయకుల యొక్క ఆశీర్వాదంతో, వాళ్ళ యొక్క మద్దతుతోటి 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం.